హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలకు గాను ఒక పెద్ద అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా గవర్నమెంట్ అయితే ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకువచ్చిందండి. ఆ వివరాలు ఏంటో మనం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. మీకు అలా అయితేనే మనకి వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకి రైతులు ఉంటారో వారందరికీ కూడా CM చంద్రబాబు నాయుడు గారు ఊహించిన శుభవార్త అయితే తాజాగా తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఒక కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. పథకాలను ప్రకటించినప్పటికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించని పథకాలను కూడా ఈసారి రైతుల కోసం అయితే ప్రవేశపెట్టబోతున్నారనమాట. ఆ సమాచారాన్ని అంతా నేను మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉంటానండి. మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ ఆయన ఒక భారీ శుభవార్తను అయితే తీసుకొస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఇదేంటంటే అండి, మనకి అన్నదాత సుఖీభవ పథకానికి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎప్పుడు మనకి ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయనే విషయం గురించి మనం తెలుసుకుందాము. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందాలి అని ఎవరైతే రైతులు అనుకుంటున్నారో వారు ఈ పథకాలకి ఎలా అప్లై చేసుకోవాలి, ఈ పథకంతో పాటు ఇంకా కొన్ని రకాల పథకాలను అయితే రైతుల కోసం ప్రవేశపెట్టబోతున్నారండి. మరి ఆ పథకాలకు కూడా ఎలా అప్లై చేసుకోవాలో చూసుకుందాము. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల చాలా సమస్యల, చిన్న చిన్న సమస్యల వల్ల ఏంటంటే ఈ పథకాలకి చాలామంది రైతులు అనేది దూరం అయిపోతున్నారనమాట. మనం చేసుకునే పనులు క్లారిటీగా చేసుకున్నట్టయితే కనుక మన దగ్గర డాక్యుమెంట్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉంటుంటే మనకి ఎప్పుడైతే మనకి గవర్నమెంట్ వారు డబ్బులు జమ చేస్తారో అప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మన రైతుల ఖాతాలో అయితే జమ అయిపోతాయి అన్నమాట. ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా అయితే ప్రభుత్వం అయితే పటిష్టంగా చర్యలు తీసుకొని రైతులకైతే మేలు చేయబోతుందండి. చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన అన్నదాత సుఖీభవ పథకం, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మనకు 20,000 ఇస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారనమాట. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సంవత్సరానికి గాను మనకు 20,000 ఇస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకి 20,000 ఇవ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక మనకి తొలి విడతగా దీనికి సంబంధించి 4,500 కోట్ల రూపాయలను కేటాయిస్తూ బడ్జెట్లో ఇప్పటికే మరి నిధులైతే ప్రవేశపెట్టడం అయితే జరిగింది AP ప్రభుత్వం. దీనికి సంబంధించి డబ్బులు అయితే కేటాయించారండి. మరి ఈ డబ్బులు మన అకౌంట్లలోకి ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే విషయాన్ని మనం ఒకసారి చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మనకి రైతులందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ పథకానికి సంబంధించినటువంటి మన ప్రధానమంత్రి మోదీ గారు ఆయన గతంలో ఇచ్చినట్లుగానే పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు అకౌంట్లో వేస్తాము. అంటే 3 విడతల చొప్పున వేస్తాము, విడత విడతకి 22,000 చొప్పున అకౌంట్లో వేస్తామని చెప్పడం జరిగిందండి. ఈ 6,000 రూపాయలను అన్నమాట ప్రకారం మన 6,000 రూపాయలు గతంలో ఇచ్చినట్లే కూడా మళ్ళీ మనకు ఆయన అకౌంట్లలో వేయడం అయితే జరిగిందనమాట. అధికారంలోకి వచ్చిన వెంటనే పిఎం మోదీ గారు మనకి 17 విడత డబ్బులు అలాగే 18వ విడత డబ్బులు అనేవి ఆర్థిక సంవత్సరానికి గాను అకౌంట్లో వేయడం అయితే జరిగిందండి. ఇక 19వ విడత డబ్బుల విషయానికి వస్తే కనుక ఈ డిసెంబర్ 15 అయితే ప్రతి రైతు యొక్క ఖాతాలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి 2,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయన్నమాట. ఈ డబ్బులు మీ అకౌంట్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా పడాలి అంటే మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉండాలి. ఇక ఈ ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులందరూ కూడా ఎంపీసీఎల్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలండి. ఎందుకంటే రైతులందరికీ త్వరలోనే డబ్బులు పడతాయండి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు డబ్బులు అయితే వేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కాబట్టి మరి ఈ డబ్బులు మీకు అకౌంట్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా పడాలంటే కనుక మీరు ఈ జిరాక్స్ అనేవి దగ్గర పెట్టుకొని మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీ అర్హతలను బట్టి మీకు ఈ డబ్బులు అనేవి వస్తాయండి. కాబట్టి మీరు ఏం చేయాలంటే ముందుగా అప్లై చేసుకోవాలి. మరి మామూలు రైతులైతే కనుక మీ పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, అలాగే ఆధార్ కార్డు యొక్క జిరాక్స్, బ్యాంక్ అకౌంట్ యొక్క జిరాక్స్ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే మీ యొక్క అర్హతను బట్టి మీకు ఈ పథకం అనేది వర్తింపజేస్తారండి. అలాగే కౌలు రైతులు అప్లై చేసుకోవాలనుకోండి, మీకు CCRC కార్డుకి దరఖాస్తు చేసుకోవాలన్నమాట. మీ వ్యవసాయ సహాయకుల ద్వారా రైతు భరోసా కేంద్రాల్లో మీకు ఈ CCRC card అనేది మీకు ఇస్తారండి. దీనికి మీరు అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుంటే కనుక మీకు కార్డు వస్తుంది. మీరు మీ భూమి యొక్క యజమాని ఎవరైతే ఉంటారో, కౌలుకు తీసుకుని ఉంటారు కదండి, ఆ యజమాని యొక్క పట్టాదారు పాస్బుక్ జిరాక్సు, అలాగే వారి యొక్క ఆధార్ కార్డు జిరాక్సు, దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్సు పెట్టుకుని మీరు యొక్క RCCC card అనేది రైతు భరోసా కేంద్రాల్లో మీరు అప్లై చేసుకోవాలి. అక్కడ మీరు సహాయకులు ఉంటారండి, దాంట్లో VRO లాగిన్లోకి వెళ్ళి అప్లై చేయాలన్నమాట. మీరు ఇలా అప్లై చేసుకున్న తర్వాత కౌలు రైతులకి RCCC card అనేది వస్తుందండి. ఈ కార్డు పెట్టుకుని మీరు ఈ పథకానికైతే అప్లై చేసుకోవాల్సిన ఉంటుంది. ఇలా అప్లై చేసుకుంటేనే మరి మీకు ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వారికి CCRC card ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు వస్తాయండి. పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే ఆల్రెడీ ఓపెన్ అయిపోయాయి. ఆల్రెడీ దరఖాస్తులు తీసుకుంటున్నానండి. జనవరి 2న మనకి జన్మభూమి కార్యక్రమం అనేది జరిపి ఆ జన్మభూమి కార్యక్రమంలో మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి రైతులందరూ గమనించుకోండి. వెంటనే మరి ఈ పథకానికి అప్లై చేసుకోండి. తగిన డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళి మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో అప్లై చేసుకుంటే కనుక అక్కడ రైతుకు సహాయకుల ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చండి. అర్హులైన రైతులందరికీ కూడా మరి ఈ సంవత్సరానికి గాను మనకి 2024-25 సంవత్సరానికి గాను ఈ ఆర్థిక సంవత్సరానికి గాను మనకైతే రైతులకైతే డబ్బులు అయితే అకౌంట్లో వేయబోతున్నారనమాట. ఎవరైతే సన్న చిన్నకారు రైతులు ఉన్నారో, అలాగే దేవాదాయ భూములు, అటుము భూములు సాగు చేసుకునే రైతులు, అలాగే కౌలు భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందండి. ముఖ్యంగా సొంత భూములు సొంత భూములకు సాగు చేసుకునే రైతులు ఎవరైతే ఉన్నారో వారికి 5 ఎకరాల లోపు ఉండాలండి భూమి. 5 ఎకరాల లోపు మించి ఉంటే కనుక మరి మీకైతే ఈ పథకం అనేది రాదనమాట. ఈ పథకానికి కంపల్సరీ రేషన్ కార్డు కూడా మ్యాండేటరీ అండి. మీకు రేషన్ కార్డు లేకపోతే ఈ పథకం మీకు రాదు, ఎట్టి పరిస్థితుల్లో రాదనమాట. కాబట్టి ఇప్పుడు మనకి రేషన్ కార్డులు కూడా దరఖాస్తులు తీసుకుంటున్నాడు. వచ్చే నెలలో మనకి రేషన్ కార్డులు అయితే కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తారు. కాబట్టి ఇంకా ఎవరైనా రైతులకు రేషన్ కార్డులు లేనటువంటి రైతులు ఉంటారో వారు కూడా వెంటనే రేషన్ కార్డులకి అప్లై చేసుకుని తర్వాత ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. కాబట్టి ఆధార్ కార్డు ఎంత అవసరమో గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకానికి మనకి రేషన్ కార్డు కూడా అంతే మ్యాండేటరీ చేసిందండి గవర్నమెంట్. ఈ విషయాన్ని తప్పకుండా ప్రజలందరూ అయితే గమనించుకోండి. మరి మీ యొక్క పత్రాలతోటి, తగినన్ని పత్రాలతోటి మీరు సబ్మిట్ చేసి దరఖాస్తు చేసుకున్నట్టయితే కనుక దాన్ని అర్హతలన్నీ పరిశీలించినాకే మీకు అర్హత ఉంటేనే మరి మీకు ఈ డబ్బులు అనేది అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. మీరు దరఖాస్తు చేసుకోవడంతో పాటు మీ యొక్క బ్యాంక్ ఖాతాలని యాక్టివ్లో ఉన్నాయో లేదో, మీ యొక్క ఫోన్ నెంబర్ యాక్టివ్లో ఉందో లేదో, అలాగే ఈకేవైసీ లింక్ చేసుకున్నారో లేదో, ఎంపీసీ లింక్ అయితే అయ్యిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. దీంతోపాటు పంటకి ఈ క్రాప్ అనే వెబ్సైట్లో నమోదు చేయించుకోవాలండి. అది కూడా నమోదు చేయించుకోవడం వల్ల మీ యొక్క పంట ఏమైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏమైనా నష్టం వాటిల్తే మీకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మరి డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ప్రతి ఎకరానికి సంబంధించి మనకి 25,000 రూపాయలు అయితే మనకైతే రావడం జరుగుతుందండి. ఈ విషయాన్ని అందరినీ గమనించుకోండి. మీరు ఏ పంట వేసినా కానీ వెంటనే మీ యొక్క పంటని ఈ క్రాప్లో నమోదు చేయించుకోండి. ఇది కూడా మనకి విఆర్ఓ లాగిన్లో విఆర్ఓలో అప్లై చేస్తారండి. మీరు మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు అన్నీ ఇచ్చి అప్డేట్ చేసుకున్నట్టయితే కనుక వెంటనే మరి మీ యొక్క ఈ పథకానికి సంబంధించి మీరు కూడా ఎలిజిబిలిటీ అవుతారనమాట. ఈ క్రాప్ అనేది మీ పంటకి ఇన్సూరెన్స్ లాంటిదన్నమాట. మీ యొక్క పంటకి ప్రకృతి వల్ల ఎలాంటి ఇబ్బంది వాటిల్లా కానీ ఇన్సూరెన్స్ లాగా మనకి డబ్బులు అనేవి ఇస్తారండి. మీరు పూర్తిగా నష్టపోకుండా ఉండాలని చెప్పి గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టిన పథకం అనమాట. దీంతోపాటు మనకి రకరకాల కేంద్రం నుంచి కూడా కొన్ని పథకాలు రైతులకు సంబంధించి అందుబాటులో ఉన్నాయండి. వాటన్నిటిని కూడా వివరాలు నేను ఒక్కొక్కటి మీకు వీడియోలో తెలియజేస్తానమాట. మరి ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఉంచుకున్నట్టయితే కనుక నేను ఏ వీడియో చేసినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా మెసేజ్ వస్తుందండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ని మీరు తొందరగా తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మీతో పాటు మీ కుటుంబ సభ్యులు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళని కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇదండి వీడియో, ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.